హాయ్ హలో నమస్తే friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదే టమాటో కర్రీ. టమాటో కర్రీయే కదా, సింపులే కదా, తెలిసిందే కదా అనుకుంటున్నారా? లేదు లేదు, ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది. అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి టేస్ట్. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేశాను. ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు స్మాష్ చేసి వేసాను లైట్గా. తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి స్లైసెస్ కట్ చేసి యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక ఒక ఆనియన్ పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం ఉల్లిపాయ కొంచెం మగ్గేదాకా కొంచెం ఉండనిచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి టమాటోస్ యాడ్ చేసుకున్నాను. నేను హాఫ్ కేజీ టమాటోస్ యాడ్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. హాఫ్ కేజీ టమాటోస్ ఆనియన్స్లోకి యాడ్ చేసుకున్నాము. ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత టమాటోస్ కొన్ తొందరగా స్మాష్ అవ్వాలి కాబట్టి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొంచెం కలబెట్టేసుకుందాము. లైట్గా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే వెంటనే మగ్గిపోతుంది టమాటో. నెక్స్ట్ ఇంకేంటి, మీరందరూ ఎలా ఉన్నారు చెప్పండి. ఫస్ట్ మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే ఫస్ట్ టైం చూస్తున్నారా అనేది కామెంట్ చేయండి. తర్వాత మూత పెట్టేసుకుందాము. తర్వాత టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే హాఫ్ వరకు టమాటో కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము కొంచెం కారము, ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసిద్దాము, చూసిద్దాము వచ్చేయండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకుందాము. నేనైతే టూ టూ టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను. కారం యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే చూసారా స్మాష్ అయిపోతుంది. వెంటనే ఉప్పు పసుపు వేస్తే టమాటో వెంటనే మగ్గిపోతుంది, చూసారా. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాము. నేను టూ టే స్పూన్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను కారము. నెక్స్ట్ ఇందులోకి special ingredient sambar powder, sambar రసం. అదే సాంబార్లోకి మనం సాంబార్ పౌడర్ యాడ్ చేస్తాం కదా, ఆ పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా కొంచెం కలుపుకొని లైట్గా ఇట్లా కలిపేసుకొని జస్ట్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ.
ఇంక ఇప్పుడు మనం జస్ట్ ఒక్క వన్ మినిట్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మన కూర రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేస్తుంది, మంచిగా రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. తర్వాత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం తినడమే ఆలస్యం. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంకంతే, సింపుల్, ఈజీ, చాలా ఈజీ. టమాటో కర్రీ అంటేనే ఆల్మోస్ట్ ఈజీనే. కాకపోతే సాంబార్ పొడి వేసి వేసుకుంటే ఆ టేస్ట్ వేరుంటుంది. ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కొత్తగా చూస్తే. ఓకే మరి బాయ్. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care, thanks for watching.